అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, famous astrologer doctor Mullapudi Satyanarayana Murthy గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం. గురుగారు, సెప్టెంబర్ నెలలో కన్యా రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, కాస్త వివరించండి.
ఈ కన్యారాశి వారికి చాలా బాగుందని చెప్పాలా? మరి చాలా బాగుంటే మా పరిస్థితి ఏమిటండి, మాకెందుకు కలిసి రావట్లేదండి అంటే కష్టపడి పని చేయాలి, కష్టపడి ఉద్యోగాలకి వెళ్ళాలి, అప్లికేషన్స్ అవి పెట్టాలి. అవేం చేయకుండా జాతకాల్లో మనం బాగుందండి, గ్రహాలు బాగున్నాయండి, మాకు జరిగిపోద్దని అనుకుంటే కుదరదు. మనకున్నటువంటి ఈ యొక్క ఎందుకు ఈ విధంగా ఆలోచనలు వస్తాయంటే మీకు లగ్నంలో కేతు ఉన్నాడు, శుక్రుడు మరి కన్యాతుల రాశి సంచారం చేస్తాడు. అలాగే రవి సింహ కన్యా రాశుల సంచారము, బుధుడు కర్కాటక రాశి సంచారము, గురుడు వృషభ రాశి సంచారము, కేతువు కన్యారాశిలో ఉన్నాడు, రాహు మీన రాశిలో ఉన్నాడు. ఆ తర్వాత ఈయన శని వక్రించి మనకి ఎక్కడున్నాడండి? కుంభరాశిలో ఉన్నాడు. దానివల్ల మనకేం జరుగుతుంది ఇప్పుడు? సప్తమ స్థానంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన మనకి అందరితోనూ గొడవలే. జీవిత భాగస్వాములతో గొడవలు, వ్యాపార భాగస్వాములతో గొడవలు, ట్రైన్లో వెళ్తున్న వాళ్ళతో గొడవలు, పక్కింటి గొడవలు, ఎదురింటోళ్ళతో గొడవలు. అందువలన ఎన్నాళ్ళ నుంచో మీ శ్రేయస్సు కోరుకుంటున్నటువంటి వ్యక్తులు మీకు అనుకూలంగా చెప్పకుండా మీరు చేసిన తప్పుని ఎత్తు చూపించడం వల్ల వాళ్ళతో కూడా మీరు గొడవలు, మాట్లాడకపోవడాలు చేస్తారు. అయితే లాస్ మీకని మీరు అర్థం చేసుకోవాలి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో చక్కగా బ్రహ్మాండమైనటువంటి సంపాదన మీకు వస్తుంది. జీతభత్యాలు పెరుగుతాయి, భక్తి పెరుగుతుంది. ఈ నెలంతా కూడా తీర్థయాత్రల చుట్టూ తిరుగుతారు, ర్యాలీలు వేస్తారు. తర్వాత బ్యాంకుల్లో కొత్త కొత్త క్రెడిట్ కార్డులు, లోన్లు మీకు రావడం జరుగుతుంది. క్రెడిట్ కార్డులు ఉన్నాయి కదా అని చెప్పేసి మరి గీకుడే గీకుడు చేసినటువంటి వాళ్ళు ముప్పై ఐదు లక్షల నుంచి నలభై ఐదు లక్షల రూపాయల దాకా లాస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. తర్వాత మీరు చేసింది తప్పు అయితే అది కాకుండా మీరు ఏం చేస్తారు, మేము లాయర్ ద్వారా వెళ్తాము, ఒక సంవత్సరం మేము టైం అడుగుతాం, రెండు సంవత్సరాలు టైం అడుగుతాం, తర్వాత మేము సంపాదించి తీరుస్తామంటే ఇలాంటి ఎవడో కౌన్కిస్కా గొట్టంగా చెప్పినటువంటి సలహాలను పట్టుకొని మళ్ళీ మీరు స్కాలర్స్ని చదువుకున్నటువంటి వాళ్ళని అడుగుతారు. బ్యాంకులు మరి వడ్డీ వేయవా? ఇలాగా అనవసరమైనటువంటి ఎస్టిమేషన్స్ అనేటటువంటివి వేసుకోలేకపోతారు, అవసరమైనవి అనవసరంగా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు వాళ్ళకు కొంచెం హోమ్ సిక్నెస్ వస్తుంది, ఇళ్ళకి వెళ్తే బాగుండు అని అనిపిస్తూ ఉంటుంది పిల్లలకి సహజం. కానీ తల్లిదండ్రులుగా మీరు ఏం చేయాలా, వాళ్ళ పిల్లలు కాలేజీకి క్యాంపస్కి అలవాటు చేయాలా. అంతేగాని గారాబం పెట్టి ముందు వారం వారం మీకు వెళ్ళి కొన్ని కొన్ని యూజ్లెస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. మొత్తం విద్యా వ్యవస్థనే ఆంధ్ర రాష్ట్రాలలో భ్రష్టు పట్టించినటువంటి విద్యా సంస్థలు ఉన్నాయి. వాళ్ళు హాస్టల్స్ శనివారం ఆదివారం వదిలేసాడు, ఆదివారం అవుట్ ఇన్, వీళ్ళకి చెగోడీలు గిగోడీలు ఇవి తీసుకెళ్ళి ఇవ్వడాలు ఇలా అనమాట. అతి గారాభం వల్ల చదువు పాడవడం అనేటటువంటిది పేరెంట్స్ ఈ కన్యారాశి వాళ్ళు చేస్తారు. ఈ యొక్క కన్యారాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంది. సంపాదన బాగా పెరిగిపోతుంది. మరి ఈ యొక్క సంపాదన వల్ల గర్వం కూడా బాగా పెరిగిపోతుంది. ఇన్నాళ్ళు కూడా సంపాదన లేదు, మాకు ఉద్యోగాలు లేవు అని బాధపడుతూ వచ్చారు. మరి రాహువు మీకు గర్వాన్ని పెంచుతాడు, పతనాన్ని చూపిస్తాడు. కాబట్టి కన్యారాశి వాళ్ళు భార్యాభర్తల మధ్య కొట్లాటలు జరుగుతున్నాయి, ఫైటింగ్స్, కోర్టుల వరకు వెళ్ళిపోయారు కొంతమంది, పెద్ద మనుషుల దగ్గరకు ఆగిపోయారు కొంతమంది. ఏదేమైనప్పటికీ కన్యారాశి వాళ్ళంతా కూడా మరి వేరే వేరే ఇళ్లల్లో ఉండడం, ఒకే ఊర్లో ఉన్నా, ఒకే దేశంలో ఉన్నా, వేరే రాష్ట్రాల్లో ఉండడం, ఒకే ఇంట్లో ఉంటే వేరే వేరే గదుల్లో ఉండడం, మెసేజ్లు చేసుకోవడం, అంతేకాని డైరెక్ట్ మాట్లాడుకోకుండా మెసేజ్లు టెక్స్ట్లు చేసుకోవడం, ఈ విధంగా బయటికి ఎవరి దారిని వాళ్ళు, నీ షర్ట్లకి నువ్వు వెళ్ళిపోతే నా జిమ్కి నేను వెళ్ళిపోతానని భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళిపోవడం, ఈ విధంగా జరుగుతూ వస్తుంది. ఈ కన్యారాశి వాళ్ళు కోర్టు వరకు వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కలిసే అవకాశాలు ఉన్నాయా ఈ నెలలో అంటే మనం లేవు అని మనం చెప్పాలి. అంటే కాంప్రమైజ్, బయట వాళ్ళ దగ్గర బిల్డప్లు ఇస్తూ ఉంటారు, మేము కాంప్రమైజ్ కాము, ఇది అది అని బుర్రలు తినేస్తారు గంటలు గంటలు తల్లిని తండ్రిని కలవమన్నప్పుడు పెద్ద మనుషులు. ఇప్పుడు కుక్క పిల్లల్లాగా వీళ్ళు కలిసిపోయి మధ్య వాళ్ళందరినీ కూడా పిచ్చోళ్ళని చేస్తారు. కాబట్టి ఈ కన్యారాశి వాళ్ళందరికీ కూడా కా కాంట్రాక్టర్స్ ఉన్నారు, బిల్లులు ఇచ్చేటటువంటి వాళ్ళు, ఆ ప్రభుత్వ పనులు చేసినటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇంకా బిల్స్ శాంక్షన్ అవ్వలేదు. అటువంటి వాళ్ళంతా కూడా మీకు ఈ నెలలో బిల్స్ శాంక్షన్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఇళ్ళు లేనటువంటి వాళ్ళు ఇళ్ళు కడతారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొడత కట్టేస్తారు, కొంటారు. ఈ విధంగా ఈ యొక్క కన్యారాశి వాళ్ళంతా కూడా అనేక రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు కళాకారులు, మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. సినీ సంగీత సాహిత్య రంగాల్లో ఉన్నవాళ్ళు గౌరవాలు అందుకుంటారు. వీణతో వాయించేటటువంటి వాళ్ళు చక్కగా అంబానీ వాళ్ళకు కూడా మీకు పిలుపు రావడం అనేటటువంటి జరుగుతుంది. మామూలు వాళ్ళకి వచ్చినప్పుడు మీకు రాదా? కాబట్టి ఈ విధంగా ప్రభుత్వ పనులన్నీ కూడా ఠకా ఠకా అయిపోతూ ఉంటాయి. ఎంతకాలం అడ్డంకులుగా ఉన్నటువంటి పనులన్నీ కూడా ముందుకు కదిలిపోవడం మీకే ఆశ్చర్యం వేసేస్తుంది. ఆ తర్వాత ఊర్లు తిరుగుతూ ఉంటారు. కే ఎంతసేపు కూడా పూజలు పునస్కారాలు మూఢ మూఢనమ్మకాలు ఇవన్నీ కూడా పెరిగిపోతాయి. జ్ఞానం బాగా పెరిగిపోతుంది, చదువు ఎక్కువైపోతుంది అన్నమాట మీకు.
మోక్షం కోసం ఆశలు పెరిగిపోతాయి, మంత్రాలు తీసుకుంటూ ఉంటారు. మధ్యలో మంత్రాలు ఒక నెల రెండు నెలల్లో మీరు కోట్లు కోట్ల రూపాయలు మీకు అవ్వట్లేదని దాన్ని వదిలిపారేస్తూ ఉంటారు. అసలు ఒక మంత్రం ఇచ్చిన తర్వాత ఆ మంత్రాన్ని జీవితాంతం చేయాలి, ఆ లేకపోతే కనుక ఇచ్చిన వాడికి దెబ్బ, ఆ ఇచ్చిన వాడైనా సరే ఆ కోటా పూర్తి చేయాలి అనేటటువంటి ఆలోచన కానీ స్పృహ కానీ మీకు ఉండదు. కానీ మంత్రాలు తీసేసుకుంటారు. కాబట్టి అత్యధికంగా ఈ కన్యారాశి వాళ్ళు ఈ సెప్టెంబర్ నెలలో మంత్రాలు తీసేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అలాగే టెక్నీషియన్స్, సినిమా రంగంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా, సినిమా యూనిట్ అంతా కూడా బ్రహ్మాండంగా డెవలప్ అయిపోతుంది. మీ పట్ల నమ్మకాన్ని పెంచుకోండి. అవతల వ్యక్తులు మీ యొక్క నమ్మకాన్ని మీరు పాడు చేసుకోవడం ద్వారా అనేకమైనటువంటి ఇబ్బందులు మీకు కలగడానికి అవకాశాలు ఉంటాయి. మీ మొండితనంతో, మీ ఇంగిత జ్ఞానం లేకుండా మీరు చేసే పనుల వల్ల ఇతరులకు ఇబ్బందులు పెట్టకూడదు. కానీ ఈ నెలలో మీరు పెడతారు ప్రతిదీ కూడా. అలాగే సూటిపోటి మాటలు మాట్లాడడం, మరి ఎదురింటోళ్ళతో పక్కింటోళ్ళతో గొడవలు, ఇవి ఎంత వాయిలెంట్గా చేసేస్తారంటే అంత వాయిలెంట్గా మీరు ఈ నెలలో వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. మీరు కోరుకున్నటువంటి కాలేజీల్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీరు అవలంబించినటువంటి విధానాలన్నీ కూడా మంచిగా ఉన్నాయని చెప్పి ప్రశంసలు మీ ఇంటి పక్కన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ కూడా మీకు మిమ్మల్ని ఆశీర్వదించడం అనేటటువంటిది జరుగుతుంది. తర్వాత రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క కన్యారాశి వారికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేయండి. అలాగే మరి కొత్త కొత్త సున్నుండల్ని మరి ధాన్యంతో ఆ యొక్క మినుములతో సున్నుండలు చేసి పేదవాళ్ళకి పంచండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ఈ యొక్క ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని, అంటే దాంతో సమానంగా బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ లేదా ప్రత్యంగిర అమ్మవారి యొక్క హోమాన్ని కానీ పంచకాళికల్లో ఒకటైనటువంటిది చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ వ్యక్తిగత జాతకాల కోసం మమ్మల్ని సంప్రదించండి. ఈ విధంగా కనుక చేసుకుంటే వారం చాలా బాగుంటుంది. ఈ నె ఈ నెల అంతా కూడా చాలా బాగుంటుంది. శుభమస్తు.
సెప్టెంబర్ నెలలో కన్యారాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.